ఏమండి, దేవుడు తన యొక్క బిడ్డలంటే ఎంత ఇష్టమో ఆయనకి, అంతే కదండి. మీ బిడ్డలంటే, మన కడుపును పుట్టిన బిడ్డలంటే మనకి ఎంత ఇష్టం కదా. వాళ్ళకి ఏ చిన్నది జరిగినా కూడా అస్సలు ఓర్చుకోలేం కదా. మనకు జ్వరం వస్తే పర్లేదు, కానీ మన బిడ్డలకి ఏదైనా తలనొప్పో జ్వరమో ఏదైనా వచ్చిందనుకో, మనకు వచ్చినట్టుగా ఫీల్ అయిపోతాం కదా. అంటే ఎంత బాధపడిపోతాం, ఎందుకు మన రక్తం కదా. బిడ్డలకి ఏదైనా వస్తే మనం ఎంత కుమిలిపోతాం, అయ్యో బాగాలేదు, బాగైపోవాలి బాగైపోవాలని. ఓ రోజు చేసే ఒక గంట చేస్తే ఇంకా 2 గంటలు ప్రార్థన చేస్తాం కదా. అంత ప్రేమ మన బిడ్డలంటే. అవునండి, మనకే అంత ప్రేమ ఉంటే దేవునికి ఎంత ప్రేమ ఉండాలి. ఆయన స్వరక్తం ఇచ్చి, ఆయన అంత కల్వరిశిలువలో వేదన పడి, ఆయన అవమానం పొంది రక్తం ఇచ్చినటువంటి దేవుడు, ఆ రక్తములో మనల్ని కొన్న దేవుడు, కన్న దేవుడు. మరి మనం ఆయన బిడ్డలం కదా. మరి ఆయన బిడ్డలం మనం బాధపడితే ఆయన చూస్తూ ఉంటాడా? చూస్తూ ఉండడు కదా. నువ్వు పడుతున్న బాధ, వేదన, దుఃఖము ఆయన చూస్తూ గమ్మునున్నాడు అనుకుంటున్నావా? లేదు లేదు, ఆయన గమ్మునుండడు. మరి కోల్డ్ అయిందనుకో, నా బిడ్డకు కొన్నిసార్లు కోల్డ్ అవుతూ ఉంటుంది. కోల్డ్ కాఫ్ వచ్చినప్పుడు ట్యాబ్లెట్స్ వేసినా కూడా ఎన్ని రోజులు ఉంటుందండి? కొంచెం ఆలస్యం అవుతుంది కదా. జ్వరం వస్తే మరి త్వరగా తగ్గిపోతుంది. కోల్డ్ కాఫ్ చేస్తే అది కొంచెం లేట్ అవుతుంది, 1 వీక్ 15 days అట్లా పడుతుంది కదా. కొంచెం నిదానంగా అది తగ్గిపోతుంది. నువ్వు ఎన్నైనా మందులై అది కనీసం 1 వీక్ అన్నా ఉంటుంది కోల్డ్ చేస్తే. అవును, మరి దేవుడి విషయంలో కూడా అంతే. కొన్నిసార్లు మన శ్రమలు చూసి నేను ప్రార్థన చేస్తుంటే దేవుడు వినలేదేంటి అని అనుకుంటూ ఉండొచ్చు. కానీ ప్రార్థన చేస్తే వినకుండా ఉండే దేవుడు కాదు, ఖచ్చితంగా జవాబిస్తాడు. అర్థమైందా? సరే, ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీయులు ఎంత బాధపడుతున్నారంటే, వాళ్ళ శ్రమ పెడుతుంటే ఇశ్రాయేలీయులు ఫరో రాజు ఎంత కఠినమైనటువంటి శిక్ష పెడుతూ ఉంటే, ఎంత పని చేపిస్తుంటే ఒళ్ళు హూణమైపట్టట్టు పని చేస్తున్నారు ఎవరు? ఇశ్రాయేలు. అలా చేస్తూ ఉంటే దేవుడు చూస్తూ ఉన్నాడు అనుకున్నారా? వాళ్ళు శ్రమ పడుతున్నారు, దుఃఖపడుతున్నారు, మూలుగుతున్నారు. అలా మూలుగుతున్నప్పుడు కొంతకాలం అలా ఉంచాడు దేవుడు. అలా ఉంచి దేవుడు ఏం చేశాడు తెలుసా? మరి మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. నత్తివాడు, ఏ మాట్లాడటానికి కూడా చేత కాదు, అలాంటి వాడిని దేవుడు పిలిచాడు. అవునండి, దేవుడు బాగా ఐశ్వర్యవంతులు, బాగా ఉన్నవాళ్ళు, బాగా మాట్లాడేటువంటి వాడిని కాదు ముందే ఏర్పాటు చేసుకునేది. బలహీనులనే దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. ఇక్కడ మోషేను దేవుడు, బలహీనుడైన మోషేను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మోషే విషయం మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే.
అలా మోషేని పిలిచినప్పుడు దేవుడు ఒక మాట చెప్తాడు. మోషే నువ్వు రా, నేను నీతో మాట్లాడతా, నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడాలి అని చెప్తూ దేవుడు ఒక మాట చెప్తాడు. రండి ఆ మాటలు చదువుదాం, వాక్యంలో చదువుదాం. నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుతున్నా. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనిలో తమ్మును కష్టపెట్టు వారిని వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. ఇక్కడ ఎన్ని మాటలున్నాయి కదండి, ఒకసారి చూడండి ఎన్ని మాటలున్నాయో. నేను మీతో ఒకసారి ధ్యానం చేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. చూడండి ఏమంటున్నాడో దేవుడు, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని అంటాడు. బాధను చూచేటువంటి దేవుడిగా ఉన్నారు. ఇప్పుడు నీ ఇంట్లో ఎంత బాధ ఉంది కదా, ఎంత దుఃఖం ఉంది కదా, ఎంతమంది అండి మాకు ఎంత వందల మందిలో వందల ఫోన్ చేస్తున్నారు, ఎన్నో దుఃఖాలు ఎన్నో బాధలు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళ పర్సనల్ విషయాలు, భర్త విషయాలు, వాళ్ళ బిడ్డల విషయాలు ఎన్నో చెప్పుకుంటూ ఉంటారు. అనారోగ్యం వల్ల ఎంత కాలమైనా మాకు ఈ అనారోగ్యం పోలేదండి, మేము ఎన్ని మందులు మింగుతున్నాం, ఇది బాగాలేదండి మాకు అనని వాళ్ళు ఎంత ఏడుస్తూ చెప్తుంటారు. కొంతమంది అట్లే హృదయం అయితే కరిగిపోతూ ఉంటుంది, అంత ఏడుస్తుంటారండి కొంతమంది. వాళ్ళ ఇంట్లో శ్రమలు బాధలు ఎన్ని చెప్తూ ఉంటారో అసలు. ఇంతకాలమైంది ఇలా ఉన్నాడు నా భర్త, తాగుతూనే ఉంటాడు, కొడుతూనే ఉంటాడు, మరి అట్లా ఎంత అసలు బాధగా చెప్తుంటారో అసలు. వాళ్ళు కూడా మరి ఆదివారం వస్తే మందిరానికి వెళ్తారు, అలా చెప్తూ ఉంటారు, బాధ అనిపిస్తుంది. కానీ వాళ్ళందరి పేర్లు రాసుకొని మేము ప్రార్థన చేస్తూ ఉంటామండి. వందల మంది ఫోన్ చేస్తూ ఉంటారు. అవునండి, బాధను చూచేటువంటి దేవుడిగా ఉన్నారు. మరి చూస్తూ ఊరుకున్నాడేంటి? మార్చలేదు నా భర్తని, నా బిడ్డల్ని మార్చలేదు, నా రోగం తీసేయలేదు అనుకుంటున్నావా? దేవుడు ఏం చేస్తాడో ఒకసారి చూద్దామండి. ఇక్కడ దేవుడు చూచేటువంటి దేవుడిగా ఉన్నారు. ఇశ్రాయేలీయుల యొక్క బాధను చూచాడు దేవుడు. వాళ్ళు పెడుతున్నటువంటి బాధ నేను చూస్తున్నాను మోషే, వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, ఎంత కష్టపడుతున్నారో, ఎంత మూలుగుతున్నారో నేను చూస్తున్నా అని అంటున్నాడు. కాబట్టి నువ్వేం చేయాలో తెలుసా? వాళ్ళు మొరపెడుతున్నారు, వాళ్ళు మూలుగుతున్నారు, ప్రభువా ఇది చేయలేం ప్రభువా, ఇంత బాధ ఉంది ప్రభువా, ఇంత వేదన ఉంది ప్రభువా, మేము చేయలేకపోతున్నాం అని మూలుగుతున్నారు వాళ్ళు. వాళ్ళు మూలుగులు నేను విన్నాను అంటాడు. అవును, నువ్వు మూలుగుతున్నావు కదా, ఈ శ్రమలో, కష్టములో, నష్టంలో, ఈ వేదనలో, రోగంతో మూలుగుతూ ఉన్నావు కదా. మూలుగుతున్నటువంటి ఈ మూలుగును దేవుడు విన్నాడు. హల్లెలూయా. దేవుడు చూస్తున్నాడు, దేవుడు మూలుగులు వింటున్నాడు. చూడండి అక్కడ మాట అంటాడు, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. నీ దుఃఖములు నా దుఃఖ చూడలేదు, నేను ఎప్పుడు కన్నీరు కారుస్తూనే ఉన్నా, దుఃఖాలు చూడనే చూడలేదు దేవుడు అనుకుంటున్నావేమో. కాదు కాదు కాదు, పుట్టించిన నీ బిడ్డ మీద నీకెంత ప్రేమ ఉందో అంతకంటే ఎక్కువ ప్రేమ ఉంది యేసయ్యకి. ప్రభు యేసుక్రీస్తుని నమ్మినావు కనుక, యేసుక్రీస్తు రక్తంలో నువ్వు కడగబడ్డావు కనుక అంతకంటే ప్రేమ ఆయన నీ మీద ఉన్నది. ఆయన చూచే దేవుడు, నీ మాట వినేటువంటి దేవుడు, నీ యొక్క దుఃఖమును తెలుసుకున్నటువంటి దేవుడైనా.
అందుకనే ఇప్పుడు మోషేని లేపాడు. వారి పక్షాన మోషే పని చేయాలని, వారికి విడుదల చేయడానికి ఒక నాయకుడు అవసరం కాబట్టి ఒక నాయకుడిగా మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. నువ్వు కూడా అనేక మందికి ఫోన్ చేస్తున్నావు కదా, ఫోన్ చేస్తే ప్రార్థన చేస్తున్నారు కదా, నీకోసం భక్తులను ఏర్పాటు చేశాడు, నీకోసం సేవకులను ఏర్పాటు చేశాడు, నీకోసం అనేక కాపర్లను ఏర్పాటు చేశాడు. వారందరూ నీకోసం ప్రార్థన చేస్తున్నారు కదా. మరి నీ పక్షంగా వారు ప్రార్థన చేసేటువంటి వారు కదా. ఇశ్రాయేలు పక్షంగా మోషే దేవుడు వాళ్ళిద్దరికి మధ్యలో ఒక మీడియేటర్గా దేవుడు చెప్పిందంతా చేయటానికి ఇక్కడ మోషేన దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు ఇశ్రాయేలు పక్షంగా. చూడండి, అక్కడే 8వ వచనం చూస్తే, కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. హల్లెలూయా. దేవుడు నీ యొక్క శ్రమను, దుఃఖమును, వేదనను చూచి ఆయన ఏం చేశాడో తెలుసా? ఆయన దిగి వచ్చినటువంటి వాడిగా ఉన్నాడు. ఇప్పుడు ఈ క్షణంలో వాక్యం వింటున్న నీ దగ్గరికి దేవుడు దిగి వచ్చాడు. హల్లెలూయా. నీ యొక్క శ్రమను చూశాడు, నీ కన్నీటిని చూశాడు, నీ దుఃఖమును చూశాడు. చూచి ఆయన ఏం చేశాడో తెలుసా? ఖచ్చితమైన మాట, ఇశ్రాయేలు యొక్క దుఃఖమును, వేదను, మూలుగులను చూచాడు. దిగి వచ్చినటువంటి దేవుడిగా ఉన్నాడు. వాళ్ళ మూలుగులను చూచి ఆయన వారి మధ్యలో వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకని మోషేను దర్శించాడు. నిన్ను కూడా, నీ కుటుంబాన్ని కూడా, నీ భర్తను, నీ బిడ్డలను, నీ భార్యను దేవుడు దర్శించడానికి దేవుడు దిగి వచ్చి ఉన్నాడు అనేటువంటి మంచి అభయం ఇచ్చేటువంటి, ధైర్యం ఇచ్చేటువంటి మాటను దేవుడు ఈ దినము నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అవునండి, ఆయన ధైర్యమునిచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. ఆయన దిగి వచ్చినటువంటి దేవుడిగా ఉన్నాడు. సరే, మరి ఇప్పుడు వారు దిగి వచ్చి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీ ఫరో దగ్గరికి వెళ్ళి నువ్వు ఈ విధంగా చెప్పు, నా ప్రజలను నేను తీసుకెళ్తాను, వారు దేవుణ్ణి సేవించాలి, దేవుణ్ణి వారు ఆరాధించాలి అని చెప్పు మోషే అని చెప్తారు. వాళ్ళు ఎలా నమ్ముతారు ప్రభువా? నేను ఒక సామాన్యమైనటువంటి మనిషిని కదా, ఎలా నమ్ముతారంటే కొన్ని సూచక్రియలు చేసి వారు చెప్పు అని చెప్తాడు. మోషే అక్కడికి వెళ్ళి మరి దేవుడు చెప్పినట్టుగా చెప్పినప్పుడు ఫరో రాజు, యెహోవా ఎవడు, యెహోవా ఎవడు నన్ను పంపించడానికి, వాళ్ళని నేను పంపించను అని ఎదురు తిరుగుతాడు. అలా చెప్పి మళ్ళీ మోషే అహరోన్లు వచ్చేటప్పుడు వీళ్ళు ఇశ్రాయేలులకి ఏం చేస్తాడు తెలుసా ఫరో రాజు? ఎంత కఠినమైనటువంటి పని, అప్పుడు ముందున్నటువంటి పని కంటే ఇంకా కఠినమైనటువంటి పనిని ఏర్పాటు చేసినట్టుగా మనం చూస్తాం. అవునండి, ఏంటి మోషేని దేవుడు ఎందుకు పంపించాడు? ఇశ్రాయేలు మూలుగులు విని కదా, ఇశ్రాయేలు యొక్క శ్రమను చూచి కదా, ఇశ్రాయేలు యొక్క దుఃఖము కన్నీరు చూచి కదా మోషేని పంపించింది. మరి మోషే పోయినప్పుడు ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు ఫరో విడుదల చేయకపోగా అక్కడ ఏం చేశాడంటే ఇశ్రాయేలులకు అధికమైనటువంటి శ్రమ పెట్టడానికి ప్రారంభించాడు. రండి చదువుదాం అది కూడా. నిర్గమకాండం 5వ అధ్యాయం 20, 21 వచనాలు చదువుతున్నా. వారు ఫరో యొద్ద నుండి బయలుదేరి వచ్చుచు తమను ఎదుర్కొన్నట్టుకు దారిలో నిలిచి ఉన్న మోషే అహరోనులను కలుసుకొని, యెహోవా మిమ్ము చూచి న్యాయము తీర్చునుగాక, ఫరో ఎదుటను అతని దాసుల ఎదుటను మమ్మను అసహ్యులుగా చేసి మమ్ము చంపుటకే వారి చేతికి ఖడ్గమిచ్చితిరని వారితో అనగా. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న మాట, వీళ్ళు ఇశ్రాయేలీయుల నాయకులు పోయి అక్కడికి పోయి చెప్తున్నారు, మోషే అహరోను మీరు మా పక్షంగా వెళ్ళి ఏదో ఫరో చేతుల నుంచి మమ్మల్ని విడుదల చేస్తాం, ఈ పని నుంచి, బాధ నుంచి, వేదన నుంచి విడుదల చేస్తామని పోయారు. కానీ మీరు మాట్లాడినప్పటి నుంచి ఎలా చేశారో తెలుసా? మీరు వాళ్ళ చేతికి ఖడ్గం ఇచ్చొచ్చారు. మమ్మల్ని చంపేయండి, ఇశ్రాయేల్ని చంపండి, ఇశ్రాయేల్ని ఇంకా కష్టపెట్టండి అని వాళ్ళ దృష్టికి మమ్మల్ని అసహ్యులుగా చేసేసారు. పనిచేసే వారి చేతికి ఖడ్గాన్ని ఇచ్చొచ్చారు. ఎందుకు? దేవుడు న్యాయం తీరుస్తాడు అని వాళ్ళు ఎంత వేదనతో ఇశ్రాయేలీలు అక్కడ మోషే అహరోనులతో చెప్పినట్టుగా చూస్తాం. అలా చెప్పినప్పుడు మోషే అహరోనులు చాలా వేదన పడిపోతారు. ఏంటి ప్రభువా, నువ్వు చెప్పింది ఏంటి, ఇక్కడ జరుగుతుంది ఏంటి అసలు ఇక్కడ అనని వాళ్ళు వేదన పడిపో. అవును, నీ జీవితంలో కూడా ఆ విధంగా ఉందా? ఎంతమంది వాక్యాలు వింటున్నావో అంతమందికి నువ్వు ఫోన్ చేస్తున్నావు కదా, అవును కదా తల్లి, అలా చేస్తున్నావు కదా. ఎందుకంటే నీ శ్రమ అలాంటిది, నీ దుఃఖం అలాంటిది, నీ వేదన అలాంటిది. ఏదో ఒక చోట దేవుడు మొరలాలకించి నా యొక్క శ్రమను తీసేయకపోతాడా, నా దుఃఖము తీసేయకపోతాడా అనని నువ్వు ఆ విధంగా ప్రయాసపడి నువ్వు చేస్తున్నావు. అవునండి, ఆ విధంగా ప్రయాసపడేవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. రెగ్యులర్గా ఫోన్ చేసేవాళ్ళు మాకున్నారండి కొంతమంది. రెగ్యులర్గా అయ్యగారు ఈ విధంగా ఉంది, అమ్మగారు ఈ విధంగా ఉంది, ప్రార్థన చేయండి, పదే పదే ప్రార్థన చేయించుకునే వాళ్ళు ఉన్నారు. అవునండి, వాళ్ళ వేదన అలాంటిది, వాళ్ళ దుఃఖం అలాంటిది, వాళ్ళ శ్రమ అలాంటిది, వాళ్ళ కన్నీరు అలాంటిది. మేము అర్థం చేసుకోగలం. అవునండి, మీరు కూడా అదే స్థితిలో ఉన్నారా? మోషే అహరోనులు దేవుడు పంపించాడు. కానీ ఇక్కడ వీళ్ళు అంటున్నటువంటి మాట ఏంటంటే, వాళ్ళు పోయి మాట్లాడొచ్చినప్పటి నుంచి ఫరో రాజు ఏం చేశాడంటే ఇంకా ఖడ్గమును వాళ్ళ చేతికి ఇచ్చినట్లు అయిపోయింది. ఇప్పుడు ఇంకా శ్రమ పెడుతున్నారు, దుఃఖం ఎక్కువైపోయింది, శ్రమ ఎక్కువైపోయింది, వేదన ఎక్కువైపోయింది ఇశ్రాయేలులకి. అప్పుడు వీళ్ళు పోయి మోషే అహరోనులు ఏం చేశారో తెలుసా? వాళ్ళు తిరిగి దేవుని దగ్గర పోయి ప్రార్థన చేస్తారు. అవునండి, పదే పదిగా ప్రార్థన చేయమని కోరేటువంటి వారికి స్పెషల్ ప్రేయర్ చేస్తూ ఉంటాం మేము సంఘంలో. మీ అందరి కోసం మేము సంఘస్థులందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇంకా ఎక్కువగా ప్రార్థన చేస్తాం అలాంటి వారి కోసం. ఇంకా ఎక్కువగా ప్రభువా ఇంత వేదనతో పదే పదే ఫోన్ చేస్తున్నారు, వాళ్ళకి ఇంకా ఇంత వేదన ఉంది ప్రభువా అని ఎక్కువగా మేము ప్రార్థన. మోషే అహరోనులు కూడా అలానే చేస్తారు. అదిగో వాళ్ళు వెళ్ళారు మళ్ళీ, ఏంటి ప్రభువా ఇలా ఏంటి, ఇలా నువ్వు కీడు తొలగిస్తావనుకుంటే ఇలా చేసాడు. చూద్దారండి 23వ వచనం. నేను నీ పేరిట మాట్లాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు, నీ జనులను నీవు విడిపింపను లేదనెను. నువ్వు విడిపించలేదు ప్రభువా, విడిపించకపోగా వాళ్ళ చేత కీడెక్కువ చేపిస్తున్నావు ఏంటి అని మోషే అహరోనులు ధైర్యంగా దేవుడిని అడిగారు. ధైర్యంగా అడిగితే, మోషే నేను అలా నా బిడ్డలు నేను వదులుతానా, నేను నా బిడ్డలు నేను వదలను. ఇప్పుడు చూడు, దేవుని యొక్క హస్తము పంపించి వారికి ఏ విధంగా నేను వారిని విడిపిస్తానో అతను చూడటానికే నేను ఈ విధంగా నేను చేస్తాను. ఇదిగో నా యొక్క హస్తాన్ని నేను పంపిస్తాను చూడు, అద్భుతకరమైన రీతిలో ఇశ్రాయేలును విడిపిస్తాను నేను, వారి శ్రమల నుంచి వారి వేదన కన్నీటి నుంచి నేను విడుదల చేస్తానని అప్పుడు దేవుడు మోషేతో మాట్లాడతాడు. అవునండి, మరీ మోషే వచ్చి ఇశ్రాయేల్తో ధైర్యం చెప్తాడు, భయపడొద్దు, భయపడొద్దు, మీరు దిగులు పడొద్దండి. దేవుడు ఖడ్గం ఇవ్వటానికి కాదు, ఖడ్గాన్ని తన చేత పట్టి దిగి వచ్చాడు. ఆయన ఖడ్గం బట్టి శత్రువును బంధించడానికి, శత్రువు యొక్క క్రియలను ఖండించడానికి ఆయన చేతపట్టి వచ్చాడు. వారి చేతికి కాదు, మన చేతిలో ఖడ్గమున్నది, మీరు ఏం భయపడొద్దండి అని మోషే వాళ్ళని ధైర్యపరిచాడు. అలా ధైర్యపరిచి ఏం చేస్తాడు ఒకసారి రండి పోదాం. 6వ అధ్యాయం మొదటి వచనం నిర్గమకాండం. అందుకు యెహోవా, ఫరోకు నేను చేయబోచున్న దానిని నిశ్చయముగా చూచెదవు, బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చెను, బలమైన హస్తము చేతనే అతడు తన దేశముల నుండి వారిని తోలివేయునని మోషేతో అనెను. అవునండి, వారిని ఏం చేస్తాడంటే తోలివేస్తాడట. తోలివేయటం అంటే ఏంటండి? ఎవరిని తోలివేసేది? మనం పశువులను తోలుకుంటాం కదా. పశువులు తోలుకునే వాళ్ళు వచ్చేవాళ్ళు ఏం చేస్తే హాయ్ హాయ్ అని తోలుతుంటారు. మా ఇంటి ముందుకు చాలా మేకలు తీసుకొని వస్తుంటారు కొంతమంది. వాళ్ళు అలా మా ఇంటి ముందు కొంచెం కాంపౌండ్ లాగా ఉంటుంది, అక్కడికి వచ్చి అంతా మేపుకొని వాళ్ళు హాయ్ హాయ్ అని ఇద్దరు ముగ్గురు వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారు. అవును, వాళ్ళు అనేది అది తోలుకొని వెళ్తుంటారు వాళ్ళు, మనుషులు కాదు. అయితే ఇక్కడ అంటున్నాడు, అంతగా ఒక్కళ్ళని కూడా మిగిల్చకుండా వాళ్ళు తోలివేయను, పొండి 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 మీ దేవుని సేవించండి, పొండి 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 మీ దేశానికి వెళ్ళిపోండి అని పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఫరో రాజు తోలివేస్తాడట. హల్లెలూయా. నీ స్థితి కూడా ఆ విధంగా జరిగిపోతుంది. దేవుని యొక్క బలమైన హస్తము నీవు ఈ యొక్క శ్రమలో, కష్టములో, నీ యొక్క వేదనలో కృంగిపోతున్నాను, దేవుడు నా ప్రార్థన వినలేదు, ఎంతమందితో ప్రార్థన చేయించుకున్నా నా మొరలు వినలేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. బలమైన హస్తము ఇప్పుడు నీ దగ్గరికి దిగి వచ్చింది. బలమైన హస్తమును నేను దించుతున్నా అని దేవుడు ఇక్కడ వాగ్దానం ఇస్తున్నాడు. నా బలమైన హస్తము చేత వారిని పోనిస్తాను, ఈ శ్రమ నుంచి విడుదల చేస్తాను, ఈ దుఃఖం నుంచి నేను విడుదల చేస్తాను, ఈ వేదన నుంచి నేను విడుదల చేస్తున్నా, ఈ సమస్యల నుంచి నేను విడుదల చేయబోతున్నాను, వీటన్నిటిని కూడా తరిమి వేస్తా, వీటన్నిటిని తోలివేసేసి ఈ నా బిడ్డల్ని నేను క్షేమంగా నేను ఉంచుతాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. హల్లెలూయా. ఆయన హస్తం అలాంటిది. ఆయన హస్తములు మనకు సురక్షితంగా ఉండగలము మనము. కాబట్టి ఆయన బలమైన హస్తము నీ కుటుంబం మీదకి, నీ మీదకి ఈ దినము దిగిరాబోతున్నది. మీకా గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం, నీ హస్తము నీ విరోధుల మీద ఎత్తబడి ఉండును కాక, నీ శత్రువులందరూ నశించుదురుగాక. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు ఇక్కడ మాట మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడు? నీ హస్తము విరోధుల మీద. నీకు విరోధులు ఉన్నారా? నేను మాటి మాటికి విసిగిస్తున్నారా? నీకు విరోధంగా ఉండి నీకు విరోధమైన మాటలు మాట్లాడుతూ నీ మీద నిందలు వేస్తూ ఉన్నారా?
నువ్వేమి చేయకపోయినా నీవు అపనిందలు పడుతున్నావా? అయ్యో నేను ఏమి చేయకపోయినా వాళ్ళు నా మీద నిందలు వేస్తున్నారు, నా మీద ఇంత అబండలు వేస్తున్నారని బాధపడుతున్నావా? దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, నీ హస్తము విరోధుల మీద ఎత్తబడి ఉండును, నీ శత్రువులందరూ నశించుదురుగాక అంటున్నాడు. శత్రువులందరినీ కూడా దేవుడు నశింపచేసినటువంటి దేవుడిగా ఉన్నాడు అన్న విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. మనం ఒకసారి దానియేలును చూసుకుందామా? దానియేలు ఏం చేశాడండి? అక్కడ అధిపతులంతా దానియేలుని ఒక మంచి స్థానంలో పెడితే రాజు కలలన్నీ చెప్తాడు కదా. రాజు కథలన్నీ చెప్పినప్పుడు రాజు తన స్థానం నందు మంచి పొజిషన్ ఇస్తాడు. ఎవరికి? దానియేలుకి. ఇచ్చినప్పుడు అక్కడున్న అధిపతులు, అక్కడున్న అధికారులంతా ఏం చేస్తారు, ఎలాగైనా కానీ ఈ యొక్క యూదుని ఇక్కడ లేకుండా చెయ్యాలి అనని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రాజు దగ్గర కుయుక్తిగా కొన్ని మాటలు చెప్పి రాజు దగ్గర అనుమతి తీసుకుంటారు. రాజా, 30 దినాలు ఎవ్వరు కూడా మనవి చేయకూడదు రాజా, అలా ఆజ్ఞ ఏంటి రాజా అని చెప్తాడు. రాజు పాపం అమాయకంగా ఆజ్ఞ చేస్తాడు. అలా చాటింపేసిన తర్వాత మరి దానియేలు ప్రార్థన చేస్తాడు కదా, దానియేలు కోసమే ఆ విధంగా వాళ్ళు ఆ విధంగా చేస్తారు. మరి వాళ్ళంతా ఏం చేస్తారంటే మరి దానియేలుని కనిపెడతారు. అలా వచ్చిన తర్వాత దానియేలుని కనిపెట్టి యెరూషలేము వైపు కిటికీలు తీసి ముమ్మారు ప్రార్థన చేయటం వాళ్ళు చూస్తారు. ముమ్మారు రోజు ప్రార్థన చేస్తున్నాడు. యెరూషలేము వైపు కిటికీలు తీసి రోజు తన హస్తాలు ఎత్తి ప్రార్థన చేస్తూ వస్తున్నాడు దానియేలు. అది చూచి ఎలాగైనా దానియేలుని పట్టించాలి, అలా ఎవరైతే అలా చేస్తారో 30 దినాలు ఎవ్వరు చేయకూడదు, చేస్తే సింహ బొర్లా వేస్తాం అని ఒక ఆజ్ఞ పుట్టించారు. మరి ఇప్పుడు దానియేలు మరి చేయకుండా మానుకుంటాడా? నేను సింహబోన్లోకి వెళ్తానేమో, వాళ్ళకి కనపడకుండా సీక్రెట్గా చేసుకోవాలా? అలా సీక్రెట్గా చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. సాక్ష్యం ఉండదండి. ఆ విధంగా మనం సాక్ష్య జీవితం కలిగి ఉండాలి. నువ్వు నిజమైన క్రైస్తవుడు క్రైస్తవురాలంటే మనం 10 మందికి మనం ప్రార్థించేవారమని, మనం వాక్యం చెప్పేవారమని, మనం దేవుని నమ్మినటువంటి వారు, మారు మనస్సు పొందిన వారమని, క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన వారమని ఒక సాక్ష్య జీవితము మనము కలిగి ఉండాలి. వీళ్ళు ఈ ఆజ్ఞ పుట్టించినప్పటికీ దానియేలు ఏం చేస్తాడండి, యెరూషలేం వైపు ఈ విధంగా కిటికీలు తీసి చక్కగా ప్రార్థన చేస్తున్నాడు. ముమ్మారు ప్రార్థన చేసిన అని రాయబడింది. అవును, ముమ్మారు ప్రార్థన చేస్తే ఏమైంది? అప్పుడు వాళ్ళు చూస్తారు, దీనికోసమే మేము వెయిట్ చేసాం, ఎప్పుడు దొరికినాడు దానియేలు అనుకున్నారు వాళ్ళు. శత్రువులు దానియేలు మీద ఆధిపత్యం చేసి ఎలాగైనా ఆ రాజు ఆస్థానమనందు దానియేలుని ఏ విధంగా లేకుండా చేయాలని చూశారు. దేవుడు ఊరుకుంటాడా? తన బిడ్డల మీదకి శత్రువులు వేస్తే దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. ఇక్కడ ఇశ్రాయేలుకి ఆ విధంగానే చేశాడు. వాళ్ళు వెన్నాడు, చూచాడు, దిగి వచ్చాడు. ఆయన దిగి వచ్చే దేవుడండి, మన దగ్గరికి దిగి వస్తాడు. ఆయన దిగి వస్తాడు, కార్యాలు జరిగించేవాడు ఆయన. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? రాజా రాజా చూడు, 30 దినములు ఎవరితో మొరపెట్టుకోకూడదు, ఎవరికి మనవి చేయకూడదు అని చెప్తే దానియేలు చూడు యెరూషలేము వైపు కిటికీలు తీసి ఎలా ప్రార్థిస్తున్నాడో అని చెప్పారు. అవునా, దానియేలు ఎంత మంచివాడు కదా, దానియేలు మీద నింద మోపుతున్నారు, ఏం చేయాలి ఇప్పుడు? నేను ఆజ్ఞ ఇచ్చాను, రాజు ఆజ్ఞ మార్చడానికి లేదు కదా, ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు అనుకున్నారు. రాజా ఇప్పుడు అతన్ని తీసుకుపోయి సింహ బోన్లో వేసేసేయాలి అని అన్నారు. సరే వేసేయండి అన్నాడు. అప్పుడు వాళ్ళు పోయి సింహ బోన్లో వేసేసారు. దేవుడు తన బిడ్డల్ని కాపాడేటువంటి దేవుడిగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మరి దేవుని బిడ్డల దగ్గరికి దూతలను పంపించి కావలించేటువంటి దేవుడు. వాళ్ళకి ఏ హాని జరగడు. నువ్వు శ్రమలో ఉన్నావా? నువ్వు కష్టంలో ఉన్నావా? సింహాల మధ్యలో ఉన్నట్టుగా నీ శత్రువుల మధ్యలో ఉన్నావా? అయినను దేవుడు వారందరిలోంచి నిన్ను కాపాడు. ఇప్పుడు నువ్వు బ్రతుకున్నావంటే ఏంటో తెలుసా? దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నాడు. ఇంకా సజీవం కలిగి ఉన్నావు అని అంటే, ఎంత బాగా నువ్వు ఉన్నావు అని అంటే కారణం ఏంటో తెలుసా? దేవుడు తన దూతలను నీ చుట్టూ ఉంచి దేవుడు నిన్ను కాపాడుతూ వస్తున్నాడు. నీ బిడ్డల్ని, నీ కుటుంబాన్ని కాపాడుతూ వస్తున్నాడు విషయాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు. దానియేలుని వేసేసాడు. వేసేసిన తర్వాత సింహములన్నీ కూడా ఎక్కడెక్కడ బాగా కూర్చొని హాయిగా నిద్రపోతున్నాయి. ఆహా, అస్సలు దానియేలు జోలికే రాలేదు. ఎందుకో తెలుసా? ఆ దానియేలు చుట్టూ వెలుగుంది, దానియేలు చుట్టూ దేవుని హస్తం ఉంది, దానియేలు చుట్టూ దేవుడున్నాడు. సింహాలకు తెలుసు, సింహాలు దేవుని సృష్టి, అది దేవునికి విరోధంగా అవి ఏమీ చేయలేవు. మనకు శత్రువులుగా ఉండొచ్చేమో కానీ దేవుని సృష్టి, ఇదిగో దేవుని స్వరూపంలో ఉన్నటువంటి వ్యక్తి మన దగ్గరికి వచ్చాడు, అతన్ని మనం ముట్టుకోకూడదని గమ్మును కూర్చున్నాయి, గమ్మును కూర్చున్నాయి. అప్పుడు చూడండి ఏమైందని తెలుసా? అప్పుడు రాజు ఆ రాత్రి అంతా గడిచిపోయింది. మెల్లగా రాజు వచ్చేసాడు. దానియేలు ఎలా ఉన్నావు దానియేలు అని అడిగాడు. రాజా చూడండి, ఆ మాటలు చాలా చక్కగా ఉంటాయి. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 20 వచనం చూస్తున్నా. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవముకల దేవుని సేవకుడమైన దానియేలు, నిత్యమును సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అతన్ని అడిగాను. ఏమడిగాడో తెలుసా? దానియేలు సజీవంగా ఉన్నావా అని అడగల. ఏమడిగాడు చూడండి, దేవుని యొక్క బిడ్డని దేవుణ్ణి అక్కడ హెచ్చించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి ఏమంటున్నాడు, దానియేలు నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగిన. హల్లెలూయా. అవునండి, నిత్యము నీవు నేను సేవిస్తున్న దేవుడు మనల్ని రక్షించేటువంటి దేవుడిగా ఉన్నాడు. నీవు ఎక్కడున్నావో, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో దేవుడు నిన్ను రక్షించేటువంటి వాడిగా ఉన్నాడు. నమ్ముతావా? నమ్ముతావా? దానియేలుకు తోడుగా ఉన్నాడు. నిన్న నేడు నిరంతరం మారినటువంటి దేవుడు, దానియేలుకు తోడుగా ఉన్నటువంటి దేవుడు నీకు తోడుగా ఉండడా? దేవుడు ఇప్పుడు లేడా? అందుకని దేవుడు అక్కడ అన్నాడు. మరి 3వ అధ్యాయం నిర్గమకాండం చదువుకున్నాం, ఆయన దిగి వచ్చెను అంటున్నాడు. ఆయన ఇప్పుడు దిగి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి గట్టిగా. నీ దగ్గర ఉన్నాడు, నీ కుటుంబంలో ఉన్నాడు. ఆయన దానియేలు దగ్గరికి దిగి వచ్చాడు. నిత్య జీవము కలిగినటువంటి వాడు దానియేలు దగ్గరికి దిగి వచ్చి ఆ శత్రువైనటువంటి ఆ సింహాలన్నిటిని కూడా మౌనంగా పెట్టేశాడు. అవునండి, అప్పుడు దానియేలు బయటికి తీసుకొచ్చిన తర్వాత రాజు ఈ దేవుడే, చూడండి అక్కడ మాటలు ఎంత బాగుంటాయి. 27వ వచనం, ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక్రియలను ఆశ్చర్యకార్యములను చేయవాడు. ఆయనే సింహముల నోటి నుండి ఈ దానియేలును ఆయన రక్షించేవాడు, సూచక్రియలు చేసేటువంటి దేవుడు ఆయన.
కాబట్టి నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో సూచక్రియలు చేస్తాడు, అద్భుతములు చేసి రక్షించేటువంటి దేవుడిగా ఆయన ఉన్నాడు అనే విషయాన్ని ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అవునండి, ఆ విధంగా అయిన తర్వాత ఎవరెవరైతే అది కక్ష పూని ఆ విధంగా చేశారో వాళ్ళందరినీ దాంట్లోకి వేసినప్పుడు ఇంకా అక్కడికి రాకముందే ఎముకలతో సహా పొడి పొడి చేసి తినేసేసాయి సింహాలు. అవునండి, నీ జీవితంలో కూడా శత్రువును నాశనం చేసినటువంటి దేవుడు, శత్రు నోటి నుంచి, విరోధుల నోటి నుంచి నిన్ను తప్పించగలిగినటువంటి దేవుడు ఆయన ఇప్పుడు నీ ఇంటిలోనికి దిగి వచ్చినటువంటి దేవుడిగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. రండి చూద్దాం. నిర్గమకాండం 15వ అధ్యాయం 11, 12 వచనాలు చదువుతున్నా. అద్భుతములు చేయువాడును నీ వంటి వాడెవడు? నీ దక్షిణ హస్తమును చాపితివి, భూమి వారిని మృంగివేసెను అంటున్నాడు. 13వ వచనం, నువ్వు విమోచించిన ఈ ప్రజలను నీ కృప చేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి. తోడుకొని పోయే దేవుడు నడిపించే దేవుడు అనే విషయాన్ని దేవుడు ఇక్కడ మనతో, నిన్ను తోడుకొని ఆ శ్రమల నుంచి తోడుకొని వస్తాడు, నిన్ను ఆ శ్రమల నుంచి నడిపించి ప్రక్కకి తీసుకొచ్చేటువంటి దేవుడిగా ఇక్కడ ఉన్నాడు అనే విషయాన్ని దేవుడు మాట్లాడుతూ వస్తున్నారు. అవును, నువ్వు నమ్ముతావా? నువ్వు నిత్యము నువ్వు సేవించే దేవుడు నిన్ను రక్షిస్తాడు. నమ్మాలి, నువ్వు నమ్మాలి. నమ్మకపోతే నీకు రక్షణే లేదని అర్థం. నువ్వు నమ్మకపోతే, విశ్వసించకపోతే నువ్వు మారు మనసే పొందలేదని అర్థం, యేసుక్రీస్తు రక్తంలో కడగబడలేదని అర్థం. కాబట్టి ఈ దినము నిజంగా నీకు రక్షణ ఉందో లేదో ఒకసారి పరీక్షించుకో. దేవుడు అంటున్నాడు కీర్తన గ్రంథం 34:17, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. నీతిమంతులు మొరపెడితే ఆయన ఆలకించేటువంటి దేవుడిగా ఉన్నాడు. వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును అంటున్నాడు. వారిని విడిపించేటువంటి దేవుడిగా ఉన్నాడు. హల్లెలూయా. నీకు విడుదల కావాలా ఈ దినము? నీకు రక్షణ కావాలా ఈ దినము? నువ్వు ఈ శ్రమల్లో నుంచి, వేదనల నుంచి రావాలి అని అంటే నువ్వు ఒక పని చేయాలి. 97:10 చూడండి కీర్తనలో, యెహోవాను ప్రేమించు వాళ్ళరా చెడుతనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించుచున్నాడు. ఏం చేయాలండి? ఇక్కడ అంటున్నాడు దేవుడు, యెహోవాను ప్రేమించు వాళ్ళారా. ఎవరండి మీరు? ఎవరు మనము? యెహోవాను ప్రేమించేటువంటి వారు. కానీ వాళ్ళు ఏముందంట? చెడుతనమును విసర్జించుడి అంటున్నాడు. యెహోవాను ప్రేమించే వాళ్ళ చెడుతనమున్నది. అందుకని ఈ శ్రమ, వేదన, దుఃఖం ఇవన్నీ కూడా నీకు కలుగుతున్నది. దీంట్లో నుంచి బయటికి రావాలి అని అంటే చెడుతనమును క్రీస్తు రక్తంలో నువ్వు కడుక్కోవాలి. అప్పుడు ఆయన ఏమంటున్నాడు? తన భక్తుల ప్రాణమును కాపాడేటువంటి దేవుడిగా ఉన్నాడు అనే విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో నీకు రక్షణ కావాలా? నువ్వు శత్రు చేతుల నుంచి విడుదల పొందాలని నువ్వు ఇష్టపడుతున్నావా? శత్రు చేతుల నుంచి నువ్వు విడుదల పొందాలి అని అంటే నువ్వు ఖచ్చితంగా నీలో ఉన్నది, నువ్వు ప్రేమిస్తున్నావు దేవుణ్ణి, కానీ చెడుతనం ఉంది నీలో. దేవుడు మాట్లాడుతుండగా దాంట్లో నుంచి నువ్వు బయటకు వస్తావా? ఇశ్రాయేలు జనాంగము వారు చేసిన పాపమును బట్టి అనేక సార్లు శత్రు చేతికి అప్పగించాడు దేవుడు.
వాళ్ళు పశ్చాత్తప్పుడు మూలిగినప్పుడు మళ్ళీ తిరిగి ఒక నాయకుడిని లేపి వారి ద్వారా దేవుడు రక్షించినటువంటి వారు కన్నా ఇప్పుడు వీళ్ళు ఎన్ని 10 అద్భుతాలు చేసి అద్భుతకరమైన రీతిలో దేవుడు ఇశ్రాయేలుని బయటికి తీసుకొచ్చినట్టుగా మనం చూస్తాం. కాబట్టి నీ జీవితంలో కూడా నీ లోపల ఉన్నటువంటి ఆ దేవుడు వ్యతిరేకమైనది నువ్వు కడిగేసుకుంటే యేసుక్రీస్తు రక్తంలో ఖచ్చితంగా నీకు ఉన్నటువంటి స్థితిని దేవుడు మార్చేస్తాడు. నీ పరిస్థితిని అంతా కూడా మార్చేస్తాడు. నీకున్న దుఃఖము వేదనంతా కూడా మార్చేస్తుంటే దేవుడు కన్నాడు. అది కావాలా? దేవుణ్ణి ప్రేమించేటువంటి వాళ్ళరా, చెడుతనమును విసర్జించడం అన్న మాట మేరకు, వాగ్దానం మేరకు నిన్ను పరీక్షించుకొని చెడుతనమును విసర్జిస్తావా? ఎక్కడ దేవునికి వ్యతిరేకంగా వాక్యం చదువుకోకుండా ప్రార్థన చేసుకోకుండా నువ్వు ఉన్నావు, ఆ విషయాలను నువ్వు సరి చేసుకుంటావా? అలా సరి చేసుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయనుగా.